టు మన న్యూస్ న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద నా పేరు కుషిరెడ్డి గణేశ్వరరావు సిపిఎంఎల్ పార్టీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ప్రధానంగా ఏలాసురం నగర పంచాయతీ కమిషనర్ సత్యనారాయణ గారి గురించి పెట్టాల్సి వచ్చింది అయినా ఏలాసురంలో గొల్లమెట్ ప్రాంతంలో తొంభై రెండు బై ఒకటి సర్వే నెంబర్లో పది సెంట్లు భూమి బెంగేటి వీరబాబు అనే ఒక వ్యక్తి ఆక్రమించి బిల్డింగ్ కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటూ ఉంటే మేము వెంటనే కంప్లైంట్ కమిషనర్ శశినారాయణ గారికి ఇవ్వడం జరిగింది అయినా నేను తక్షణం దాన్ని నిలుపుదల చేస్తానని చెప్పడం జరిగింది సమాచార చట్ట ప్రకారంగా ఆయన ఏం చెప్పాడంటో నోటీస్ కూడా ఇచ్చాడు వాళ్ళకి ఎటువంటి పర్మిషన్లు లేవు ఆ బిల్డింగ్ కట్టినాకే అని కూడా ఆయన నోటీస్ ఇవ్వడం జరిగింది మాకు కాపీ కూడా ఇచ్చాడు ఆ తర్వాత మేము ఆ బిల్లు కట్టేస్తున్నాడండి మీరు ఆపినా ఆకలేదు మరి ఏంటి చర్య తీసుకోవాలి కదా అంటే నాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి నాకు అధికార పార్టీ ఒత్తిళ్ళు ఉన్నాయి ఎన్ని అని చెప్పుకొచ్చాడు మరి ఏంటండి ఒక పేదవాడు ఎవడన్నా ఒక సామాన్యుడు ఏదైనా ఇల్లు కట్టుకుంటుంటే నీకు పర్మిషన్ లేవని ఆపేస్తారు అలాగే కీలాసంలో కృష్ణారావు అనేటువంటి ఒక వ్యక్తి శరణ హోల్సేల్ షాప్ పక్కన బిల్డింగ్ ఒకటి కట్టుకుంటా ఉంటే కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందని ఆపించేశారు అన్నకు న్యాయం దెంగేటి వేరుపోన్యాయం అని కూడా అడగడం జరిగింది కానీ ఆ యొక్క సమస్యను పట్టించుకోలేదు హైకోర్టు ఆర్డర్ని ధిక్కిరిస్తూ హైకోర్టు ఆర్డర్ కూడా మేము తేడడం జరిగింది హైకోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తూ ఆయన ఏమని చెప్తున్నాడంటే హైకోర్టు వాళ్ళకి ఏం పని లేదు వాళ్ళు అలాగే ఇస్తారు వాళ్ళు ఆర్డర్లు ఇచ్చేస్తుంటారని హైకోర్టును కూడా యటగారంగా అతను ధిక్కరిస్తూ అతను అహేళనం కూడా చేయడం జరిగింది ఈ యొక్క కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఈయన చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏలాసాన్ని పరిపాలన కొనసాగిస్తారు నగర పంచాయతీకి ఎదుర్కుంటా చెరువు ఒకటి ఉంది ఆ చెరువు దాని రెండు బిల్డింగ్లు బ్రహ్మాండమైన బిల్డింగ్లు కట్టేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు మరి ఆయన లంచం తీసుకుంటున్నాడో తెలియదు మరి ఫార్మాలిటీ తీసుకుంటున్నాడో తెలియదు మరి ఎందుకైనా ఊరుకుంటున్నాడో మాకు అర్థం కావటం లేదు ఆయన పరిస్థితి అయినా ఈ యొక్క కీలాసం నగర పంచాయతీ కమిషనర్గా వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అవకతవకలు అన్నీ కూడా చాలా జరుగుతూ ఉన్నాయి కీలాసంలో డెవలప్మెంట్ కోసం అనేటువంటిది వంద మీటర్లు రోడ్డు ఎడర్పుని ఇవ్వడం జరిగింది గతంలో ఆర్డర్ ఉంది అది ఆర్డర్ ఉండగా ఇప్పుడు మళ్ళీ డెవలప్మెంట్ పేరుతో ఎనభై అడుగులకి కుదించేసి ఆయన మరి ఇచ్చేస్తా ఉన్నాడు మరి ఇటువంటి యొక్క చరిత్ర అంతా కూడా ఈ సత్యనారాయణ గారు కమిషనర్ గారు చేస్తున్నారు ఈయన మరి పరిస్థితి ఏంటి ఈయన మీద కంటెంట్ కూడా వేస్తామన్నా వేసుకుంటే వేసుకో నాకు ఇది లెక్క అంటే నేను అవినీతి చిట్టాలో నెంబర్ వన్ నేను అనేటువంటి చెప్పుకుంటా పోతా ఉన్నాడు మరి ఈయన మరి పరిస్థితి మార్చుకుంటాడా మార్చుకోలేడా ఏంటి అనేటువంటి మాకు అర్థం లేదు అయినా నోటితోనే పరిమిషన్ ఇచ్చాడు మళ్ళీ అయిన నోటితోనే ఆ పట్టా ఉంది అని కోర్టుని డెక్కరేస్తున్నాడు కోర్టు ఆటని మరి ఏంటి ఈయన చేసి పరిస్థితి ఈయన మరి ఈయన ఏం చేద్దాం అనుకుంటున్నాడు పేదవాళ్ళని అందరినీ డబ్బు డబ్బున్న వాళ్ళకి వచ్చి పలుకుతూ అక్కడ పక్కన ఉన్నటువంటి చెరువు మూడు ఎకరాలు రెండు ఎకరాల డెబ్బై ఎనిమిది చెట్లు చెరువు కబ్జా అయిపోతూ ఉంటుంటే నిద్రపోతా ఉన్నాడు ఓ పక్కనే పిస్ ఆఫీసర్ గారు కూడా నోటీస్ ఇచ్చారు మరి ఇవన్నీ జరుగుతూ ఉంటుంటే ఈ కమిషనర్ గారికి ఎవరి వెనకాల రాజకీయ బలం ఉంది ఆయనకి ఎవరి యొక్క శక్తి ఉందని ఆయన ఈ ఆగడా కొనసాగిస్తా ఉన్నారు ఆయనకి లెక్కలేదు హైకోర్టు లాయర్ గారితో మాట్లాడండి ఆయనకు ఆర్డర్ ఉంది మరి ఇది మీద కంటెంప్ట్ అవుతుంది మాట్లాడండి నేను హైకోర్టు లాయర్తో ఎవరితో మాట్లాడే పని లేదు జడ్జితో కూడా మాట్లాడే పని లేదు క్లారలెస్ గా చెప్తా ఉన్నాడు మన ఆయన అహంకారం ఏంటి మాకు అర్థం కావటం లేదు ఆయన ఖచ్చితంగా ఆయన మీద కంటెంప్ట్ వేసి ఆయన మీద సర్యం తీసుకోవాలని పత్రిక ప్రకటన ద్వారా నేను తెలియపరుస్తా ఉన్నాను నా పేరు గంటే నాగమణి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా అఖిల భారత ప్రగతిశీల్ మహిళ సంఘ కార్యదర్శిని మరి ఈరోజు మరి ప్రెస్ మీటు పెట్టడం కారణం ఏంటంటే మరి ఏలాసరం మండలం ఏలాసరం గ్రామంలో నగర పంచాయతీకి చెందినటువంటి మరి కమిషనర్ గారు పేదోళ్ళు ఇల్లు కట్టుకున్న మరి దాన్ని మరి ఎన్ని శంట్ల భూముల్లో ఎంత కడుతున్నారో దానికి ఇంత రేట్ అనేసి వాళ్ళు డబ్బులు కడితేనే కానీ వాళ్ళు పని చేయడం ఆప్ చేస్తున్నారు మరి అటువంటి పరిస్థితుల్లో ఆక్రమించిన దాంట్లో పది సెంట్లో మరి బిల్డింగ్ కడుతున్నాడు అనేసి తెలియపరిచినా సరే ఆయన లెక్కలేని రీతిగా మరి కోర్టుని కూడా ధరకరించి మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటానా మరి ఆయన మాట ధారణ బాగోలేదు ఒక పంచాయతీకి సంబంధించి ఒక నాయ నాయకత్వం వహించి అయినా మరి ఆ రీతిగా మాట్లాడితే మరి పేదోళ్ళకి ఇంకేం న్యాయం చేస్తారనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మరి ఆ ఆ కట్టడాన్ని ఆఫ్ చేసి దాని మీద సరైన చర్యలు తీసుకోకపోతే మరి కమిషనర్ గారి మీద తగినంత చర్య తీసుకోవాలనేసి మేము మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియపరచడం జరుగుతుంది